ఈరోజు చూస్తే, జన హోరు చూస్తే నాకు అనిపించింది, మనం ఓడిపోయి ప్రతిపక్షంలో ఉన్నామా లేదు గెలిచి మనమే అధికార పక్షంలో ఉన్నామా అనేటువంటిది కూడా తెలియనటువంటి పరిస్థితి. అంత పెద్ద ఎత్తున ఈరోజు విచ్చేసి ఆశీస్సులు అందించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి ముందుగా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మెడికల్ కళాశాలలకు సంబంధించి చంద్రబాబు నాయుడు దుర్మార్గమైనటువంటి నిర్ణయం తీసుకుని ఈరోజు వాళ్ళందరినీ కూడా పాపం పేదల్ని వైద్య విద్యకు దూరం చేస్తూ పేదలకి కార్పొరేట్ ఆసుపత్రుల ద్వారా అందాల్సినటువంటి వైద్యాన్ని దూరం చేసేటువంటి సందర్భంలో దాన్ని నిరసిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యాంగపతి అయినటువంటి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి మీరైనా చొరవ తీసుకుని ఈ అన్యాయాన్ని, దుర్మార్గాన్ని అడ్డుకోండి అని చెప్పి కోరడానికి కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా నెల్లూరు జిల్లాలో సర్వేపల్లి నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా సరే ఈరోజు జనం పుంకాను పుంకాలుగా విచ్చేసి ఈరోజు భారీ స్పందన ఈ కార్యక్రమానికి ఏర్పడింది. ఎక్కడికి వెళ్ళినా జన జాతరను తలపిస్తుంది. ఇది కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కన్నా కూడా ఎక్కడికి వెళ్ళినా ప్రజల్లో ఉండేటువంటి ఆవేశం, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్నటువంటి అభిమానం, ఈరోజు ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి ఆవేశం, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానం ఈరోజు పెళ్లిబుక్కేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకున్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చంద్రబాబు నాయుడు పరిపాలనతో బేరీజు వేసుకుని ఎంత తొందరగా చంద్రబాబు నాయుడు పరిపాలన అంతమొందించాలా, ఎంత తొందరగా జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచన చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దానిలో భాగంగా ఈరోజు నియోజకవర్గానికి సంబంధించి సిమెంట్ రోడ్లు వేశాం, అభివృద్ధి చేశాం, సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాం, జన్కోలో ఉద్యోగాలు ఇప్పించాం. అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి వాళ్ళకి 25,000 రూపాయల నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజ్ కింద గ్రామంలో ఉండేటువంటి ప్రతి కుటుంబానికి నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజ్ అంటేనే మత్స్యకార ఏతరుల ప్యాకేజ్, అటువంటిది మత్స్యకారులు కూడా ఆ ప్యాకేజ్ అందించేటువంటి అవకాశం కల్పించాం. దానితో పాటు వాళ్ళు అడిగినటువంటి మత్స్యకారులకు సంబంధించి సుదీర్ఘకాలంగా రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి ఉన్నటువంటి ఫిషింగ్ హార్బర్కు సంబంధించినటువంటి దాన్ని దాదాపుగా ఒక కొలిక్కి తీసుకొచ్చాం. గ్రామాల్లో అభివృద్ధి పనులు చేశాం, సచివాలయాలు నిర్మించాం, రైతు భరోసా కేంద్రం తీసుకొచ్చాం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ తీసుకొచ్చాం. ఇవన్నీ తీసుకొస్తే ఈరోజు ప్రభుత్వంలో చూస్తే గ్రావెల్ అమ్ముకోవడం, ఇసుక అమ్ముకోవడం, మట్టి అమ్ముకోవడం, బూడిదకి సంబంధించి వాటిని అమ్ముకోవడం, బూడిద తరలించేటువంటి ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి బంకర్ల దగ్గర సోమిరెడ్డి ముఠా 300 రూపాయలు వసూలు చేసేదానికి అప్పచెప్పడం, గొలగమూడి దగ్గర సంత ఏర్పాటు చేసుకుని వాళ్ళ కొడుకు ప్రతి నెల 5 లక్షల రూపాయలు దండుకోవడం, ఎంతసేపటికి దండకాలు పంపకాలు తప్ప ప్రజల గురించి అభివృద్ధి సంక్షేమాన్ని గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. అందుకే మరలా చెప్పా, మరలా చెబుతున్నా, యూరియా విషయంలో ఏదైతే ఈరోజు కార్డులు ఇచ్చి మేము ఎకరాకి 3 ఎకరాలు, ఎకరాకి 3 బస్తాలు ఇస్తామన్నారో దాన్ని ఉపేక్షించేది లేదు. కాబట్టి రైతులు కొంతమంది అంటున్నారు, అయ్యా మాకు ఎకరాకి 3 బస్తాలు ఇస్తానంటున్నారు, గట్టిగా మాట్లాడితే మమ్మల్ని పోలీసుల చేత భయపిస్తాం, అరెస్ట్ చేస్తామంటున్నారు అన్నారు. నేను చెప్పా, రైతులకి ఎంత అవసరమైతే సమగ్రంగా సంపూర్ణంగా ఇవ్వాల్సిందే. తెలుగుదేశం పార్టీ నాయకులు విచ్చలవిడిగా మేము దోచుకుని పోయి యూరియానంతా మా ఇళ్లలో వేసుకుంటామంటే కుదిరే పని లేదు. అవసరమైతే మరొక్కసారి జైలుకి వెళ్ళడానికైనా సిద్ధపడతాను తప్ప రైతు ప్రయోజనాలు మాత్రం ఎక్కడా కూడా ఉండేటువంటిది ఉండదు. కాబట్టి రైతులకు సంబంధించినటువంటి యూరియా అందించేటువంటి బాధ్యత మీ ఇంటి బిడ్డగా నాది అని చెప్పి రైతులందరికీ సందర్భంగా మనవి చేస్తూ, రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అంతమొందుతుంది. మిగిలిపోయినటువంటి పనులు, ఈరోజు పడుతున్నటువంటి ఇబ్బందులు అందరికీ కూడా చెప్పాం. ఈరోజు ఎవరినైతే ఇబ్బందులు పడుతున్నారో అందరూ లెక్క రాసుకోండి, లెక్కలన్నీ సరిచేస్తాం. ఎవరిని విడిచిపెట్టేది ఉండదు, అధికారులను విడిచిపెట్టడం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకి ఈరోజు ఎవరైతే ఇబ్బందులకు గురవుతున్నారో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని, కార్యకర్తలను ఎవరిని కూడా విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఒక్క పిలుపుతో పెద్ద ఎత్తున విచ్చేసి ఈరోజు వేలాదిగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.